శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గంలోని కోటబొమ్మాలిలో టీడీపీ నేతలు రెచ్చిపోయారు. వైసీపీలో చేరేందుకు వెళుతున్న వారిని అడ్డుకునేందుకు దాడులకు దిగారు. మండలంలోని వైసీపీ కార్యాలయంపై దాడి చేసి ఫర్నిచర్ను ధ్వంసం చేశారు. దాడులను అడ్డుకునేందుకు యత్నించిన వైసీపీ కార్యకర్తలపై రాడ్లు, కర్రలతో దాడికి దిగారు. ఈ ఘటనలో ఆరుగురు వైసీపీ కార్యకర్తలు గాయపడ్డారు. టీడీపీ నేతలు ఓటమి భయంతోనే తమపై దాడులకు పాల్పడుతున్నారంటూ వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. టీడీపీ నేతలపై తమ పార్టీ కార్యాలయంపై దాడి చేసిన విషయం తెలిసిన వెంటనే వైసీపీ నేతలు పెద్ద ఎత్తున చేరుకున్నారు. టీడీపీ నేతల తీరును నిరసిస్తూ ఆందోళనకు దిగారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఓటమి భయంతోనే టీడీపీ నేతలు దాడులకు పాల్పడుతున్నారంటూ విమర్శించారు. శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గంలోని కోటబొమ్మాలిలో టీడీపీ నేతలు రెచ్చిపోయారు. వైసీపీలో చేరేందుకు వెళుతున్న వారిని అడ్డుకునేందుకు దాడులకు దిగారు. మండలంలోని వైసీపీ కార్యాలయంపై దాడి చేసి అక్కడున్న ఫర్నిచర్ను ధ్వంసం చేశారు. దాడులను అడ్డుకునేందుకు ప్రయత్నించిన వైసీపీ కార్యకర్తలపై రాడ్లు, కర్రలతో దాడికి దిగారు. ఈ ఘటనలో ఆరుగురు వైసీపీ కార్యకర్తలు గాయపడ్డారు. టీడీపీ నేతలు ఓటమి భయంతోనే తమపై దాడులకు పాల్పడుతున్నారంటూ వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు.
అయితే టీడీపీ నేతలు తమ పార్టీ కార్యాలయంపై దాడి చేసిన విషయం తెలిసిన వెంటనే వైసీపీ నేతలు పెద్ద ఎత్తున చేరుకున్నారు. టీడీపీ నేతల తీరును నిరసిస్తూ ఆందోళనకు దిగారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఓటమి భయంతోనే టీడీపీ నేతలు దాడులకు పాల్పడుతున్నారంటూ వైసీపీ నేతలు విమర్శించారు. శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గంలోని కోటబొమ్మాళిలో టీడీపీ నేతలు రెచ్చిపోయారు. వైసీపీలో చేరేందుకు వెళుతున్న వారిని అడ్డుకునేందుకు దాడులకు దిగారు. మండలంలోని వైసీపీ కార్యాలయంపై దాడి చేసి అక్కడున్న ఫర్నిచర్ను ధ్వంసం చేశారు. ఇదే విషయానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మనకు అందించడానికి శ్రీకాకుళం నుంచి మా ప్రతినిధి సతీష్ ఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నారు. సతీష్, చెప్పండి, అసలు వైసీపీ కార్యాలయంపై టీడీపీ నేతలు ఎందుకు దాడి చేయాల్సి వచ్చింది? ప్రస్తుతం కోటబొమ్మాళిలో పరిస్థితి ఏ విధంగా ఉంది?
Thank you Anusha. ముఖ్యంగా చూసుకున్నట్టయితే టెక్కలి నియోజకవర్గం కోటబొమ్మాళిలో ఉద్రిక్త పరిస్థితి నెలకొన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ రోజు ఉదయం చూసుకున్నట్టయితే కనుక టెక్కలి వైసీపీ కార్యాలయం మీద అక్కడ ఉన్నటువంటి టీడీపీ నేతలు దాడి చేసినట్టుగా కూడా వైసీపీ నాయకులు ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ముఖ్యంగా చూసుకున్నట్టయితే గత కొంతకాలంగా ఏదైతే అక్కడ నియోజకవర్గం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ప్రస్తుతం మంత్రి అచ్చెన్నాయుడు వర్గీయులకిను ఇటు వైసీపీ శ్రేణులకి మధ్యన కూడా కొంత తగాదాలు నడుస్తున్నటువంటి నేపథ్యంలో ఈ రోజు ఉదయం కూడా ఏదైతే టీడీపీ నాయకులుగా చెప్పుకున్నటువంటి గోవిందరాజుల మనుషులు ఈ టీడీపీ వైసీపీ కార్యాలయం పైన కూడా దాడి చేసినట్టుగా కూడా వైసీపీ నాయకులు ఆరోపిస్తున్నారు. అయితే ప్రస్తుతం అక్కడికి ఏదైతే వైసీపీ దాడి జరిగినటువంటి ప్రాంతానికి సంఘటన స్థలానికి 500 మీటర్ల దూరంలోనే పోలీస్ స్టేషన్ ఉన్నప్పటికీ కూడా పోలీసులు ఎవరు అక్కడికి రాలేదు. ఇదంతా కూడా అచ్చెన్నాయుడు మంత్రి ఏదైతే చేస్తున్నటువంటి కుట్రలో భాగంగానే ఇలాగ మాపై భౌతిక దాడులకు దిగుతున్నారు అని చెప్పేసి కూడా వైసీపీ నాయకులు ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరో పక్కన చూసుకున్నట్టయితే ఇరు వర్గాలకి మధ్య జరిగినటువంటి ఘర్షణలో పలువురు కొంతమంది వైసీపీ కార్యకర్తలకు కూడా గాయాలైనటువంటి పరిస్థితి ఉంది. అయితే వారికి కూడా ముఖ్యంగా చూసుకున్నట్టయితే స్థానికంగా ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించినటువంటి పరిస్థితి ఉంది. వారికి అక్కడ కూడా చికిత్స అందిస్తూ ఉన్నారు. అయితే ఇంకో పక్కన చూసుకున్నట్టయితే ఈ నేపథ్యంలో, ఈ ఘర్షణ నేపథ్యంలో ఏదైతే దాడి జరిగినటువంటి ఘటనకు సంబంధించి ఇప్పటికే వైసీపీ నియోజకవర్గ నాయకులంతా కూడా వైసీపీ కార్యాలయం దగ్గర, అదేవిధంగా ఇక్కడ పోలీస్ స్టేషన్ వద్ద కూడా బైఠాయించి ఏదైతే ఆ నాయకుల్ని, టీడీపీ నాయకులు ఎవరైతే దాడికి పాల్పడ్డారో వారిపైన తక్షణమే చర్యలు చేపట్టాలని చెప్పేసి అని కూడా డిమాండ్ చేస్తున్నారు. అక్కడ ధర్నా చేస్తూ ఆందోళన కూడా చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుందని చెప్పుకోవచ్చు అనుష.
మరి అక్కడికి పోలీసులు చేరుకున్నారా?
అయితే ఏదైతే ఈ ఘటన జరిగిన అనంతరం వైసీపీ నాయకులు కూడా అక్కడ పెద్ద ఎత్తున చేరుకోవడం, అక్కడ ఉద్రిక్త పరిస్థితి నెలకొంటున్నటువంటి పరిస్థితుల్లో పోలీసులు కూడా హుటాహుటిన సంఘటనా స్థలానికి వచ్చి ఇరు వర్గాలను కూడా వేరు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏదైతే అక్కడ దాడికి సంబంధించి కూడా పలువురిని ఇప్పటికే విచారణ దర్యాప్తు చేస్తూ ఉన్నాము. ఇది ఎవరు చేశారు ఏంటి అన్నది కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసిన అనంతరం వారిపై చర్యలు కూడా తీసుకుంటాము అని చెప్పేసి పోలీసులు కూడా చెప్తూ ఉన్నారని చెప్పుకోవచ్చు.
Right Satish, thank you.